Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు చూపించిన తన మహాకృపను బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తుంటున్నాను. గడిచిన కాలమంతా ప్రభు మనల్ని కాపాడాడు. ఈ దినపు ఆదివారపు దినము మరి దేవుని యొక్క మందిరానికి మనం సిద్ధపడవలసిన వారమై ఉంటున్నాం. ప్రియమైనటువంటి వారలారా, దేవుని మందిరానికి మీరు సిద్ధపడుతున్నట్టయితే మిమ్మల్ని ఎంతగానో అభినందిస్తుంటున్నాను, దేవుని నామాన్ని స్తుతిస్తుంటున్నాను. ఏ కారణాన్ని బట్టి అయినా ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళకూడదు అనేటువంటి ఆలోచనలో నీవు ఉన్నట్టయితే వెంటనే ఆలోచనను మానుకొని దేవుని మందిరానికి నువ్వు వెళ్ళవలసిందిగా దేవుని సేవకునిగా, దేవుని పక్షంగా మీకు తెలియజేస్తుంటున్నాను. ఈ దినము దేవుని స్తుతించేటువంటి దినము, దేవుణ్ణి ఆరాధించేటువంటి దినము, సమాజముగా కూడవలసినటువంటి దినము. కాబట్టి ప్రేమటువంటి వారులారా, తప్పక మీ మీ మందిరాలకు మీరు వెళ్ళి ఆయా స్థలాల్లో ప్రభువును ఆరాధించి దేవుని నామాన్ని గణపరచవలసిందిగా మీకు మనవి చేస్తుంటున్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన దైవవాక్యాన్ని మనం చదువుకుందాం. కొండ మీద ప్రసంగంలో మరొక అంశాన్ని ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాలను మనం చదువుకుందాం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. ప్రేమేటువంటి వారులారా, యేసు ప్రభుల వారు నాశనము జీవమునకు వెళ్ళేటువంటి మార్గాలను గురించి ఇక్కడ మాట్లాడుతుంటున్నాడు. నాశనానికి వెళ్ళేటువంటి మార్గము విశాలంగా ఉంది, అది ఆకర్షణీయంగా ఉంది, అనేక మంది అందులో వెళ్ళేదానికి ఇష్టపడతారని యేసు ప్రభుల వారు చెప్తున్నారు. జీవమును సంపాదించుకునే మార్గము ఇరుకు, సంకుచితము, దానిలో ప్రవేశించేవారు కొందరే అని యేసు ప్రభుల వారు సెలవిస్తున్నారు. నా ప్రశ్న ఈ ఉదయకాలం ఏంటంటే, నీవు వెళ్తున్నటువంటి మార్గము ఏ మార్గము? ఇరుకైన మార్గంలో నువ్వు వెళ్తున్నావా? విశాలమైన మార్గంలో నువ్వు వెళ్తున్నావా? అవునండి, దేవుని వెంబడించే మార్గం ఎప్పుడూ ఇరుకుగానే ఉంటుంది, అది సంకుచితంగానే ఉంటుంది, ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో అది మనకెంతో కష్టతరంగా, ఆయాసకరంగా, నష్టకరంగా, అవమానకరంగా, అనానుకూలంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్క మాట ప్రకారంగా మనం నడిచినప్పుడు బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, అది జీవానికి మనల్ని నడిపిస్తుంది, అది జీవం వైపుకు మనల్ని తీసుకువెళ్తుంది, క్షేమము వైపుకు మనల్ని తీసుకువెళ్తుంది, సమాధానము వైపు మనల్ని తీసుకువెళ్తుంది. మన కుటుంబాల్లో నేటి దినాలలో ఎదుర్కొంటున్న అనేకమైన పరిస్థితులు దేనిని బట్టి అంటే, విశాలమైన మార్గంలోని ప్రవేశించుట ద్వారానే నాశనము అన్నది ప్రవేశించింది. అవునండి, దేవుని యొక్క మార్గంలో మనం నడచటము చాలా కష్టతరమని అనిపిస్తూ ఉంటుంది. కానీ అలా నడిచినప్పుడు దాని వెనకాల అంత గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభు ఇచ్చేవాడు అంటున్నాడు. ఈ ఉదయకాలమున మన జీవితాన్ని మనము ఒక్కసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉంటున్నాం. ఏ మార్గంలో మనము ప్రవేశించేదానికి ఇష్టపడుతున్నామో ఒకసారి ఆలోచిద్దాం. దేవుని యొక్క మార్గంలో నడిచేటప్పుడు నీ శరీరాన్ని నలుగొట్టుకోవాల్సి ఉంటుంది, కోరికలను చంపుకోవాల్సి ఉంటుంది, ఆశలను నువ్వు విడిచిపెట్టవలసి ఉంటుంది. అయితే ఒక మాట, నీవు ప్రభువు కొరకు ఏదైనా నష్టపరుచుకున్నప్పుడు, ప్రభువు కొరకు ఏదైనా నీవు వ్యయపరుచుకున్నప్పుడు, ప్రభువు నిమిత్తం ఏదైనా నువ్వు పోగొట్టుకున్నప్పుడు దాని ప్రతిఫలము నూరు రెట్లుగా ప్రభు ఇస్తానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి నీ జీవితంలో ప్రభువు కొరకు నష్టపరుచుకున్నది ఏది నష్టము కాదు, అది నీకు ఆశీర్వాదమే. ప్రభువు కొరకు నువ్వు విడిచిపెట్టుకున్నది ఏది అది కోల్పోయినట్టు కాదు, అది భూమిలో విత్తమైన విత్తనముతో సమానం. తగిన కాలమందు తప్పక ఆయన నీకు ఫలాన్ని ఇస్తాడు. తగిన కాలమందు తప్పక ఆయన నిన్ను హెచ్చిస్తాడు. తగిన కాలమందు తప్పక ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ భవిష్యత్తును గురించినటువంటి చింతను మానివే. దేవుని వైపు ఉన్న చాలామంది రేపటి దినము సంతోషము ఎలాగుంటుందో అని ఆలోచిస్తూ ఈ దినము పాపములోనికి ప్రవేశిస్తూ ఉంటారు. లేదు లేదు, రేపటి దినాన్ని సంతోషాన్ని నువ్వు కోరుకునేవాడు అయితే ఈరోజు ప్రభు కొరకు నువ్వు కష్టపడము నేర్చుకోవాలి. ఈరోజు ప్రభు కొరకు నువ్వు నష్టపడము నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు సిలువమాను అనేటువంటి మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు అది చాలా కష్టతరమేనండి, చాలా ఆయాసకరమే. అయితే ఒక మాట ఏంటో తెలిసిన, తాను పొందబోతున్న మహిమను గురించి యేసు ప్రభు వారు ఆలోచించినట్టుగా బైబిల్లో రాయబడింది. ఒక్కసారి ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మధ్య భాగంలో ఇంకా నేను చూస్తున్నాను. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వాన ఆసీనుడై ఉన్నాడు. అవునండి, ఆయన తన ముందు ఉంచబడిన ఆనందమును బట్టి, ఆన ఆన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆనందము కొరకై తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును సహించాడంట. అవమానము సహించాడు. యేసు ప్రభుల వారు ఏం చూస్తున్నారంటే ఆనందాన్ని చూస్తున్నాడు. అయితే ఇక్కడ ఏం దొరుకుతుందంటే అవమానం దొరుకుతుంది. అదేంటి పాస్టర్ గారు, ఆనందాన్ని చూసేటువంటి వాడు ఆనందమైన మార్గంలో కూడా నడవాలి? లేదు. యేసు ప్రభుల వారు చూస్తుంది ఆనందాన్నే, కానీ ఆ ఆనందం పొందుకోవాలంటే యేసు ప్రభు వారు ఇక్కడ అవమానాల గుండా వెళ్ళాలి. అలా అవమానమైనటువంటి మార్గం గుండా వెళ్ళేటప్పుడు యేసు ప్రభుల వారు చేసినటువంటి ప్రక్రియ ఏంటంటే అవమానమును నిర్లక్ష్య పెట్టాడంట. ఏదైతే ఈ దినాన యేసు ప్రభుల వారు ఎదుర్కొనేటువంటి అవమానం ఉందో అవమానాన్ని ఆయన నిర్లక్ష్య పెట్టాడు, దాన్ని పట్టించుకోలేదు. అవమానమైనా పర్లేదు, ఇరుకైనా పర్లేదు, ఇబ్బంది అయినా పర్లేదు అని చెప్పి అవమానం నిర్లక్ష్య పెట్టడం ద్వారా తనకు బహుమానముగా పొందబోయేటువంటి ఆనందము కొరకు సిలువను నిర్లక్ష్యపెట్టి, అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించాడు. అలా సహించుట ద్వారా జరిగింది ఏంటంటే తండ్రి యొక్క కుడిపార్శ్వం వైపుకి వెళ్ళగలిగాడు, ఆ నిత్య జీవం వైపుకి వెళ్ళగలిగాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఏదైనా అవమానము, ఏదైనా కష్టము, ఏదైనా శ్రమ నిన్ను దేవుని మార్గంలో నడవనీయకుండా ఆటంకపరుస్తూ ఉంటే నువ్వు ఎంత మాత్రం అలసట పడొద్దు, నీ ప్రాణాన్ని విసుకనీయొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడని చెప్పి ఆ అవమానంను, ఆ కష్టమును నిర్లక్ష్యపరిచి దేవుని చిత్తము చేసేదానికి ఇష్టపడు. జీవ మార్గంకి వెళ్ళేటువంటి మార్గం ఎప్పుడు ఇరుగ్గానే ఉంటుంది, అయితే అక్కడ నీకు జీవము దొరుకుతుంది. ఇట్టి దీవెన ప్రభు మనకందరికీ అనుగ్రహించును గాక. God bless you all.